సూపరింటెండెంట్ గారికి, డాక్టర్స్ కు, సిస్టర్స్ కు ఎంత సహకరించినారంటే అంతగా సహకరించినారు. ఇక్కడ స్లీపర్ నుంచి అందరు కూడా వారందరికీ కూడా
ఓకే.
మీడియా మిత్రులకు, ప్రింట్ మీడియా వారికి కూడా తెలియజేస్తున్నాం. ఎంతగా మీరు ప్రచారం చేస్తే అంతగా ప్రజలకు ఉపయోగకరంగా ఉంటుంది. సేవా కార్యక్రమంలో సహకరించేటువంటి ధన్యవాదాలు చేస్తూ సెలవు.
పసుపు ఇస్తూ వెళ్ళండి. మిగిలిన వాళ్ళందరూ గాజులు ఇస్తూ వెళ్ళండి.
తీసుకోండి స్వామి.
చేతులకి గాజులు తొడగాలి. తల్లికి పుట్టబోయేటువంటి బిడ్డ చాలా ముఖ్యం. ప్రతి బిడ్డ సమాజానికి ఒక సంపద లాంటిది. ఈ సమాజానికి ఇచ్చేటువంటి సంపదని, మంచి సంపద ఇవ్వాలంటే తల్లి గర్భం నుంచే ప్రారంభమవుతుంది. తల్లి గర్భంలో బీజం పడిన దగ్గర నుంచి పుట్టే వరకు కూడా ప్రోగ్రామింగ్ అంటారు. ఈ ప్రోగ్రామింగ్.
సారీ, కవర్ కింద
శ్రీ భగవతి శ్రీ భగవతే నమః. ఓం సచ్చిదానంద పరబ్రహ్మ పురుషోత్తమ పరమాత్మ శ్రీ భగవతి సమేత శ్రీ భగవతే నమః.
మేడం ఒకసారి చూడండి మేడం, అట్లా ఒకసారి పట్టుకో మేడం.
ఓం సచ్చిదానంద పరబ్రహ్మ పురుషోత్తమ పరమాత్మ శ్రీ
వెనక్కి రా స్వామి.
ముఖ్యమైనటువంటి శ్రావణ మాసంలో ముత్తైదువులకు, గర్భిణీ స్త్రీలకు ప్రథమంగా శ్రీ కల్కి మానవ సేవా సమితి, పరంజ్యోతి సేవా సమితి వారు ఈ దేశానికి రాబోయేటటువంటి తరము బిడ్డలు స్టార్ చైల్డ్గా ఉండాలని, వారి లోపల వ్యక్తి నిర్మాణం జరిగి ఈ దేశానికి వాళ్ళ కుటుంబానికి మంచి గుణాలతో వారి బిడ్డ బయటికి రావాలని చెప్పినటువంటి ఉద్దేశంతోనే ఈ శ్రీమంతం కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంటారు. అలాంటిది చాలా మంది తమ ఇండ్లలో వసతి లేక శ్రీమంతం నిర్వహించుకోలేనటువంటి పరిస్థితులు ఉంటుంటాయి. అందుకని మేము ప్రత్యేకంగా జనరల్ హాస్పిటల్ని ఎంచుకొని ఇక్కడికి వచ్చే వాళ్ళు చాలా మటుకు పేద కుటుంబం నుంచి వచ్చినటువంటి మహిళలు ఉంటారు. వారి ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించుకోవాలని చెప్పనని ఇక్కడ యాజమాన్యం వారి అనుమతి తీసుకొని ఇక్కడ దాదాపుగా 108 మంది మహిళలకు శ్రీమంతాన్ని నిర్వహించడం జరుగుతూ ఉన్నది. వారు కలగబోయే బిడ్డల్ని ఈ దేశానికి రక్షకులుగా, విజ్ఞానవంతులుగా రావాలని చెప్పని వాళ్ళని ఆశీర్వదిస్తూ ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతున్నది. ఈ కార్యక్రమానికి ప్రత్యేకంగా సత్యలోకం నుంచి శ్రీ దీక్షిత దాసారి గారు వచ్చి ఇక్కడ నిర్వహించడం జరుగుతున్నది. వారికి మా సేవా సమితి తరఫున అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి నిర్వహిస్తున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈరోజు గర్భిణీ స్త్రీలందరికీ కూడా శ్రీమంతం చేయడం జరుగుతుంది. ఈ సమాజంలో మంచి బిడ్డలని ఇవ్వాలి అంటే అది పుట్టుక నుంచే ప్రారంభమవుతుంది. ఎటువంటి బిడ్డకి జన్మనిస్తారు అనే దాని నుంచే ఈ మంచి సమాజము అనేది ప్రారంభమవుతుంది. అందువల్ల ఈ ప్రోగ్రాం మేము దేనికోసం చేస్తున్నామంటే భవిష్యత్తు తరాలు, మంచి తరాల కోసము చేస్తున్నాము, మంచి భవిష్యత్తు కోసం చేస్తున్నాము. అంతేకాదు, గర్భంలో ఉన్నప్పటి నుంచి, అంటే బీజం పడిన దగ్గర నుంచే శిశువు బాహ్య ప్రపంచంలో ఉండేటువంటి అన్ని విషయాలని రిసీవ్ చేసుకోవడం జరుగుతుంది, స్వీకరించడం జరుగుతుంది. అంతేకాదు, తల్లిదండ్రుల ఆలోచనలు, చుట్టుపక్కల వాతావరణము, సమాజంలో ఉండేటువంటి కూడా ఆ బిడ్డ లోపలికి వెళ్తూ ఉంటాయి. అందువల్ల తల్లి ఎప్పుడు కూడా సంతోషంగా, ఆనందంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి. అంతేకాదు, మీరు చూసేటువంటి సినిమాలు కానీ లేకపోతే పేపర్ కానీ ఏదైనా సరే ఎక్కడైతే మంచి ఉందో, ఎక్కడైతే ఆనందం ఉందో అలాంటి దాన్ని మాత్రమే మీరు చూడాలి. ఎక్కడైనా హింసాత్మకమైనవి కానీ, దుఃఖభరితమైనవి కానీ, బాధాకరంగా ఉన్నటువంటి దృశ్యాలు కానీ అలాంటివి చూడడం కానీ వినటం కానీ అలాంటివి చేయకూడదు. సో లోపల ఉన్న బిడ్డకి అవన్నీ కూడా రిసీవ్ అయిపోతాయి, అవన్నీ కూడా లోపల ఉన్న బిడ్డ చూస్తుంది. అందుకే ఈ శ్రీమంతం అనే కార్యక్రమం ఎందుకు చేస్తారంటే ఆ తల్లి చాలా సంతోషంగా ఉండాలి, తల్లి చాలా ఆనందంగా ఉండాలి. తల్లి ఎంత ఆనందంగా ఉంటే పుట్టే బిడ్డలు అంత ఆనందంగా పుడతారు. మంచి సమాజం ఏర్పడేలాగా వాళ్ళు మనకి సహకరిస్తారు. మహానుభావులందరూ కూడా తల్లి గర్భంలో ఉన్నప్పుడే ఇటువంటి మంచి ప్రోగ్రామింగ్ తో పుట్టారు. అందువల్ల వాళ్ళు మహానుభావులు అయ్యారు. కాబట్టి ఈ ప్రోగ్రామ్ ని కల్కి మానవ సేవా సమితి, శ్రీ పరంజ్యోతి మానవ సేవా సమితి వారు ఈ శ్రీమంతం ప్రోగ్రామ్ ని నిర్వహిస్తున్నాము. దీనికి సహకరించినటువంటి ప్రభుత్వ ఆసుపత్రి యాజమాన్యానికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు. మీడియా వాళ్ళందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
జరిపిస్తున్నందుకు వీళ్ళకి పరంజ్యోతి మానవ సేవా సమితి, ఈ సమితికి చాలా ధన్యవాదాలు. ఎవరికి వారు ఇంట్లో కొన్నిసార్లు జరుపుకోగలుగుతారు, కొన్నిసార్లు జరుపుకోలేని పరిస్థితులు కూడా ఉంటాయి. అయినా ఒక మంచి ఉద్దేశంతో నిండు మనుషుల్ని ఇలా ఆశీర్వదిస్తున్న ఈ సంస్థకు నా ధన్యవాదాలు. ప్రతి ఒక్కరు ప్రెగ్నెన్సీలో గర్భవతులుగా ఉన్నప్పుడు మంచి ఆలోచనలు చేస్తూ, మంచి ఆహారం తీసుకుంటూ, మంచి వాతావరణంలో ఉంటే పిల్లలు ఆరోగ్యంగాను మంచి బుద్ధితోనూ పుడతారు. కాబట్టి ఫ్యామిలీతో పాటు సమాజం కూడా వాళ్ళకి అటువంటి ఒక వాతావరణము వచ్చేటట్టు చూడటం చాలా ఇంపార్టెంట్. అండ్ ఇది వీళ్ళు చేస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది.